అయితే మనం kite's ఎట్లా ఎగరేయాలో మీకు డీటెయిల్స్ మొత్తం చెప్తాను చూడండి. మనం సన్న కట్టెపుల్ల తీసుకోవాలా, లేకపోతే మ్యాచ్ బాక్స్ ఉంటుంది చూడు, ఆ ఫైర్ ముట్టించిన తర్వాత ఇగో ఇటన్నీ చూపెడతా గైస్. ఇక్కడ ఒక హోలు, ఇక్కడ ఒకటి పెట్టాలా, ఫింగర్ లెఫ్ట్ హ్యాండ్ అట్లా ఇగో ఇట్లా వేయాలి. జానా జానా అంటారు దీన్ని మన దగ్గర. తీసుకున్న తర్వాత మాంజా కొంచెం మనం ఇగో ఇంత తీసుకోవాలి గైస్ చూడరు. నోరుతోనైతే అస్సలు తెంపకూడదు, ఎందుకంటే నాలుకే తెగిపోయే ఛాన్సెస్ ఉంది. చిన్న ఉన్నప్పుడు మా దోస్తుకి అట్లనే నాలుకే తెగిపోయింది, ఆపరేషన్ అయిందన్నమాట. సేమ్ సేమ్ ఉందా? ఇంకో చూడు గైస్, ఇగో ఇగో చూసిరా, ఇగో గైస్, ఇగో ఎలా ఎగురుతుంది చూసారా అంతా గైస్. నేను అప్పటి నుంచి చెప్దాం అనుకున్నా, బట్ అందరు మర్చిపోయినాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే దారం మాంజా వాడండి. చైనా మాంజాస్ అవి ఉంటాయి కదా, అవి అయితే అస్సలు వాడకండి, ఎందుకంటే చాలా డేంజర్ అవి. చిన్నపిల్లలకైతే చేతులు కోసుకోపోతాయి, మళ్ళీ ఇంకా రోడ్స్ పైన బండి మీద వెళ్తారు వెహికల్స్ పైన, వాళ్ళకి ఇక్కడ తెగే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా బర్డ్స్కి బర్డ్స్కి మనకి పిట్టలకి అవి ఉంటాయి కదా గైస్, ఇట్లా పిజియన్స్కి దాంట్లో దీనికి చాలా ప్రాబ్లం బర్డ్స్కి అయితే.
ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా.
Welcome back to the new video, Yashwanth Rajak twenty six. ఈరోజు అయితే మనం kite's ఎట్లా ఎగరేయాలో మీకు డీటెయిల్స్ మొత్తం చెప్తాను చూడండి. చాలామంది అడుగుతారు, కామెంట్లు చేస్తున్నా కైట్లు ఎట్లా ఎగరేయాలా, ఒకసారి మొత్తం వీడియో తీసి చూపెట్టండి అంటే మనమే చూపెట్టేసాం. ఇంకో మన బనియాదు అప్పుడే ఎగరేయడం స్టార్ట్ చేసిండు. గాలి వస్తలే బాయ్,
అవు పోతది.
చలో చూపెట్టేసాడు మొత్తం క్లారిటీ అని అయితే. గాయస్ కట్టపుల్లలు దొరుకుతలే వేడా.
అది తీసుకో, ఏదన్నా తీసుకో.
ఫస్ట్ అయితే మనం సన్న కట్టెపుల్ల తీసుకోవాలా, లేకపోతే మ్యాచ్ బాక్స్ ఉంటుంది చూడు, ఆ ఫైర్ ముట్టించిన తర్వాత ఇగో ఇటన్నీ చూపెడతా గైస్. ఇంకో ఇంకో ఇక్కడ ఒకటి పెట్టాలా, కనిపిస్తుందా? ఇక్కడ ఒక హోలు, ఇక్కడ ఒకటి పెట్టాలా. పెట్టిన తర్వాత మనం ఇటు ఉంటే ఫింగర్ లెఫ్ట్ హ్యాండ్ అట్లా ఇగో ఇట్లా వేయాలి. జానా జానా అంటారు దీన్ని మన దగ్గర.
ఉమ్,
ఇంకో ఇట్లా ఒక జానా తీసుకోవాలా. జానా తీసుకున్న తర్వాత గైస్ హోల్స్ పెట్టేసేయాలి ఇట్లా. మళ్ళీ మ్యాచ్ బాక్స్ ఓవర్ తెస్తారు కింది పోయి అని చెప్పేసి మేమైతే షార్ట్ కట్లో కట్టేస్తున్నాం గైస్. కట్టేసుకున్న తర్వాత మాంజా కొంచెం మనం ఇగో ఇంత తీసుకోవాలి గైస్ చూడరు, ఇంత ఇంతనా గైస్,
ఉమ్, ఓకే.
ఇంత తీసుకోవాలా
మొత్తం తెంపొద్దు, గట్టిగా ఉంటుంది మాంజా.
గైస్. నోరుతోనైతే అస్సలు తెంపకూడదు, ఎందుకంటే నాలుకే తెగిపోయే ఛాన్సెస్ ఉంది. చిన్న ఉన్నప్పుడు మా దోస్తుకి అట్లనే నాలుకే తెగిపోయింది, ఆపరేషన్ అయిందన్నమాట.
ఇట్లానే చేసినారు. ఇంకో గైస్ ఇగో ఫస్ట్ ఇక్కడ నుంచి ఒకటి పెట్టేసేయాలా,
బ్యాక్ సైడ్ నుంచి
ఇంకో బ్యాక్ సైడ్ నుంచి పెట్టి మళ్ళీ ఇగో ముందు నుంచి ఫ్రంట్, మళ్ళీ బ్యాక్ సైడ్ వెళ్ళాలి, ఫ్రంట్ నుంచి బ్యాక్ సైడ్ కనిపిస్తుందా గైస్? ఇంకో ఇట్లా వచ్చేసింది చూడండి. ఇగో మళ్ళీ ఇట్లా సర్కిల్ లెక్క ఉంది కదా, దీంట్లోకైనా ఇట్లా తీయాలా, ఇట్లా తీసి మళ్ళీ ఇట్లా అనేసాలి, టైట్ అయిపోయింది. అర్థమైందా గైస్? ఇట్లా పెట్టిన తర్వాత మళ్ళీ కింద రెండు హోల్స్ తీసుకున్నాం కదా, ఈ టూ హోల్స్ ఇక్కడ వన్ సైడ్ హోల్ బ్యాక్ నుంచి బ్యాక్ నుంచి ఫ్రంట్కి పెట్టాలా, మళ్ళీ ఫ్రంట్ నుంచి బ్యాక్కి. గైస్ ఇట్లా కట్టిన తర్వాత ఇంకో ఇట్లా ముడి వేసేయాలా,
టై వేసుకోవాలి.
రెండు ముడి వేయాలి. ఇట్లా వేసి ఇట్లా టైట్ చేయాలా గైస్ చూడండి. ఇట్లా కట్టిన తర్వాత ఇంకొకటి బ్లాక్ టేప్ ఉంటుంది చూడండి, ఇగో టూ సైడ్స్ బ్లాక్ టేప్ ఉంటుంది. ఇటు సేమ్ ఉండాలా, ఇంకో ఇటు సేమ్ సేమ్ ఉందా? ఇంకో చూడు గైస్, ఇగో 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 చూసిరా, ఇగో గైస్ ఇగో ఎలా ఎగురుతుంది చూసారా? ఇట్లా ఎగిరిన తర్వాత మళ్ళీ మనం ఇట్లా మూడేసేయాలా ఇది ఉందా గైస్? చూడండి ఇగో ఇంకో ఇక్కడ సేమ్ ఉండాలా, ఇదిగోండి ఇక్కడ సేమ్ ఉండాలా. ఫైనల్గా మన రిజల్ట్ రిజల్ట్స్ వచ్చేసి ఇగో ఇట్లా ఎగరేసిన తర్వాత మళ్ళీ దీంట్లో కట్టేసేయాలి. అంతేనా బాయ్? ఇంతే guys, simple guys, simple guys. ఎంతసేపు కాదు తెలుసా మనం కట్టడానికి. అందరు టెన్షన్ పడతారు, కర్ణాలు ఎట్లా కట్టాలా, కర్ణాలు ఎట్లా కట్టాలని. కట్టిన తర్వాత ఇటు ఉంటుందా, ఇట్లా పెట్టేసాలి, ఇట్లా పెట్టేసి ఇగో ఇగో గైస్ చూడు, ఇగో గైస్ చూడు ఎంత సింపుల్గా ఎగురుతుంది చూసినా ఇగో అంతా గైస్. ఇట్లా గైస్ ఫైనల్ అయితే అయిపోయింది పైకి అయితే. ఇప్పుడైతే మా శ్రీ బనియాద ఎగరేస్తారు చూడండి గైస్. అయితే చూడండి ఎంత సింపుల్గానో. ఇప్పుడైతే మనం పైన ఎగురుతుంది చూడు మన పతంగ అయితే. ఇంకో బనియాదో ఎగురుస్తుండు. సింపుల్ గైస్, ఏం లేదు, ఇంతే ప్రాసెస్, ఇంతే పెద్దగా ఏం లేదు. మీరు అసలు అయితే కన్ఫ్యూజ్ కాకండి. మంచిగా ఎగురుతుందా? ఓకే
నీట్గా ఉంది.
చూడండి గైస్ ఎంత స్పీడ్లో పైకి అయితే వెళ్ళిపోయిందో. మీకు జూమ్ చూపెట్టి చూపెడుతూ చూడు మనదైతే. శ్రీకాంత్ ఎట్లా అనిపిస్తుంది పతంగ కర్ణాలు మంచిగా ఉందా?
బాగుంది, సూపర్ ఉంది.
అందరు కన్ఫ్యూజ్ అవుతారు కదా, చెప్పు కన్ఫ్యూజ్ కావద్దని.
ఏం లేదు, నార్మల్ అది కట్టడం ఇదే.
అందరు ఎందుకు కన్ఫ్యూజ్ అవుతారు మళ్ళీ, చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా? అంటే ఎవరికి రాక కదా.
అంతా మంచి స్టార్టింగ్ మంచిగానే కడతారు కానీ లాస్ట్కి మోడి అదే ప్రాబ్లం.
అదే తప్పేస్తారు, అదే ప్రాబ్లం గైస్. మంచిగా అండి మనకు ఫైనల్ రిజల్ట్స్ వచ్చేసి ఇవి. సన్సెట్ చూడండి గైస్ ఎంత నీట్గా వస్తుందో.
చైనా మాంజా వాడకమని.
నేను అప్పటి నుంచి చెప్దాం అనుకున్నా బట్ అందరు మర్చిపోయినాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే దారం మాంజా వాడండి, చైనా మాంజాస్ అవి ఉంటాయి కదా, అవి అయితే అస్సలు వాడకండి, ఎందుకంటే చాలా డేంజర్ అవి.
చిన్నపిల్లలకైతే చేతులు కోసుకోపోతాయి. మళ్ళీ ఇంకా రోడ్స్ పైన బండి మీద వెళ్తారు వెహికల్స్ పైన, వాళ్ళకి ఇక్కడ తెగే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా బర్డ్స్కి బర్డ్స్కి మనకి పిట్టలకి అవి ఉంటాయి కదా గైస్, ఇట్లా పిజియన్స్కి దాంట్లో దీనికి చాలా ప్రాబ్లం బర్డ్స్కి అయితే.
అవును,
ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా.
జాగ్రత్తగా ఉండండి. దారం మాంజ చూడండి గైస్, మేమైతే మొత్తం దారమే కనిపిస్తుంది కదా గైస్.
నుదుటి రాతల్ని మార్చిందో నిశితంగా తెలిసేదెలా.
దారమే యూజ్ చేస్తాం కదా మనం ఎప్పుడైనా దారమే గైస్, అంతే కలర్ వేయించినాం అంతే గైస్.
దారం అంటే కలర్ ఉంది దానికంతే.
మీరు కూడా బయట దొరుకుతాయి అసలు మాంజనైతే
దొరుకుతాయి అవి కూడా దొరుకుతాయి.
దొరుకుతాయి ఇవి కూడా గైస్. సీసం మాంజనైతే అస్సలు తీసుకోకండి, ఓకేనా? నేర్చుకోరు. ఇగో ఇట్లా మాంజ వస్తుంటాయి కదా, కాలు చేతులతో ఇట్లా అనాలి అంతే, అంతేనా? ఎంత ఈజీ ఒకసారి చెప్పు, ఆ పాప ఒకసారి ఎట్లా చేయాలి చెప్పు. ఫస్ట్
పట్టుకోవాలి, చెయ్యాలి.
షేక్ చేయాలి గైస్, అస్సలు మర్చిపోకండి. ఇట్లా అంటే ఇగో ఎంత ఫిట్ అయిపోయింది చూడుగా, ఇగో ఎంత ఫిట్ అయిపోయింది చూసినారా?
ఒకవేళ పట్టకపోతే.
అంటే దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఇట్లా మాంజన అయితే టైట్ చేయాలా.